హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Krishnaveni. Welcome to Sriveni Vantalu. ఈరోజు జొన్నలు మరియు బియ్యంతో లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను.
బియ్యము జొన్నలతో లడ్డూలు తయారు చేసుకునే విధానం చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె లేదా ఒక కడాయి తీసుకోండి. నేనైతే గిన్నెను తీసుకున్నాను. గిన్నెలో నేను 2 కప్పుల బియ్యం తీసుకొని వేయించుకుంటున్నాను. బియ్యం మంచి కొంచెం బ్రౌన్ కలర్ లాగా వచ్చే విధంగా వేయించుకోండి. బియ్యం కలర్ చేంజ్ అయినాయి, ఇంకొంచెం బ్రౌన్ కలర్ లాగా వచ్చే విధంగా వేయించుకుందాము. ఈ లడ్డూలు మంచి ఆరోగ్యము ప్లస్ బలం కూడా. ఎందుకంటే వెనకటి కాలంలో అందరూ జొన్నలు సజ్జలు ఇలాంటివి తినేవాళ్ళు కదా. మనం కూడా జొన్నలతో లడ్డూలు చేసుకుంటే బాగుంటాయి. చూడండి, బియ్యం కలర్ బాగా చేంజ్ అయినాయి. ఇంకొంచెం చేంజ్ అయితే మనకు బియ్యం వేగినట్లే. ఓకే, ఇప్పుడు బియ్యం అయితే వేగిపోయినాయి. నేను వాటిని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు జొన్నలు కూడా వేయించుకుందాము. అయితే ఈ జొన్నలు బియ్యం వేయించుకునేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టి వేయించుకోండి. జొన్నలు గిన్నెలో వేసి దానిపై ఒక మూత ఉంచితే జొన్నలు అంటే పేలాలు అంటారు కదా, పేలాలు అవుతాయి. కానీ అంటే కొన్ని మాత్రమే అయినాయి ఇక్కడ. అయితే బియ్యము జొన్నల్ని కలిపి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని వీటిని ఒక మిక్సీ జార్లో తీసుకొని పిండిలాగా మిక్సీ పట్టుకోవాలి. నేనైతే మంచిగా మిక్సీ పట్టుకుంటున్నాను. అప్పుడప్పుడు మధ్యలో కలుపుకుంటూ మిక్సీ పట్టుకోండి. చూడండి, పిండిలాగా తయారైనాయి. ఇలా మొత్తం జొన్నలు బియ్యం అన్నిటినీ ఈ విధంగా పిండిలాగా పట్టుకోండి. ఇలా పట్టుకున్న పిండిలో మళ్ళీ ఈ పిండిలో కొంచెం బెల్లము, కొన్ని యాలకులు, యాలకులు తెలుసు కదా అందరికీ, యాలకులు బెల్లము వేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. నేనైతే బెల్లం వేసి యాలకులను కూడా వేసి మళ్ళీ మిక్సీ పట్టుకుంటున్నాను.
ఇది కూడా మళ్ళీ పౌడర్ లాగానే వస్తుంది. నేనైతే కొలతలు పెట్టి ఏం తీసుకోలేదు, అంటే నేను అందాజగా అలా వేసుకున్నాను. ఇలా పౌడర్ లాగా మిక్సీ పట్టుకున్న తర్వాత దాంట్లో కొంచెం కొబ్బరి పొడిని యాడ్ చేసుకోండి. తర్వాత ఏం చేయాలంటే రోట్లో వేసుకొని కొన్ని కొన్ని పాలు కలుపుతూ బాగా దంచుకోవాలి. మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కానీ రోట్లో వేసుకుంటే టేస్ట్ బాగుంటాయి అని చెప్పేసి రోట్లో వేసి దంచుకుంటున్నాము. రోట్లో వేసి పాలు వేస్తూ కలుపుతూ దంచుతూ ఉంటే మనకు లడ్డు కట్టుకోవడానికి మంచి అంటే లడ్డు ఎలా అయితే కట్టుకోవడానికి వీలుగా ఉంటుందో అలా తయారైపోతుంది. అప్పుడు అలా ఒక స్పూన్తో కలుపుకుంటూ కొంచెం కొంచెం పాలు యాడ్ చేసుకుంటూ ఈ పౌడర్ని అంతా కూడా ఇలా దంచుకోవాలి. దంచుకున్న తర్వాత వీటిని మొత్తం మంచిగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకుంటే లడ్డు అంటే అంతా కూడా బాగా కలిసిపోతుంది. కలిసిపోయిన తర్వాత మనకు లడ్డు కట్టుకోవడానికి మంచి వస్తుంది. ఇప్పుడైతే మనం లడ్డు కట్టుకుందాం. మీకు నచ్చిన సైజులో లడ్డు కట్టుకోవచ్చు. మేమైతే ఈ సైజులో కట్టుకున్నాము.
ఈ విధంగా లడ్డూలను అయితే అన్నిటినీ తయారు చేసుకోండి. ఎంతో రుచిగా ఉండే జొన్నలు మరియు బియ్యంతో తయారు చేసుకున్న ఈ లడ్డూలు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంకా వీటిని చిన్నపిల్లలైనా తినొచ్చు, పెద్దవాళ్ళైనా తినొచ్చు, ఇంకా షుగర్ వ్యాధి అట్లా ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా కూడా తినొచ్చు. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.